ప్రజల అండ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో రామగుండంకు పూర్వ వైభవం తీసుకువచ్చేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. భద్రయ్య గురుస్వామి ఆధ్వర్యంలో సోమవారం రాత్రి గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితులు గురుస్వాముల సారథ్యంలో జరిగిన ఈ పూజ కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీ సమేతంగా హాజరయ్యారు. అయ్యప్పకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ అఖండ మెజారిటీతో తనను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల రుణం తీర్చుకునేలా పరిపాలన కొనసాగిస్తానని చెప్పారు. అయ్యప్ప ఆశీస్సులతో రామగుండంతో పాటు రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. ప్రేమించడం తప్ప ద్వేషించడం తెలియని తాను మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ ముందుకు సాగుతానని చెప్పుకొచ్చారు.
ఒక్కసారి కన్నస్వామి గారు మిగిలిపోయినా ఇప్పటికి కూడా కన్నస్వామి దగ్గర ఉన్నా. స్వామి శరణం. ఆ దేవుడి దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం సహకారంతో అయ్యప్ప స్వామి అందరి దేవుళ్ళ దీక్షతో మరి వారి యొక్క ఆశీర్వాదంతో మీ అందరి సహకారంతో ఈరోజు ఈ స్థాయిలో మీ ముందున్న ఇవాళ ఏదైతే నమ్మకంగా నాకు ఈ రాష్ట్రంలోనే రామగుండం వైపు చూసే విధంగా నాకు పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారో, నాపై నమ్మకంతో ఉన్నారో ఆ దేవుణ్ణి కోరుతున్నా, ఎలాంటి తప్పులు జరగకుండా ఈ రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మా నీళ్లు మాకు కావాలి, మా కొలువులు మాకు కావాలి, మా ప్రాంత పూర్వవైభవం రావాలని పోరాటం చేస్తున్న నాకు మీరందరూ ఇప్పుడు వరకు అందించినటువంటి ప్రేమ అభిమానాలు ఇలాగే ఉండాలి. ఆ దేవుడి కటాక్షం కూడా ఇదే ఉండాలి. నేను 20 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఇక్కడే ఏదైనా కావాలి, ఒక హక్కు కావాలి పోరాటం చేయడానికి అని పోరాటం చేస్తూ నాకు ఈరోజు అవకాశం దొరికింది. నాకు అందరూ మిత్రులే, ఎవరు శత్రువు లేరు. ప్రేమించడం తప్ప ద్వేషించడం రాదు. మీరందరూ కూడా సహకరించి ముందు పోవడానికి అందరూ సహకరించాలి. ఆ అయ్యప్ప స్వామి మీరందరూ కూడా మాలలు వేసుకొని ఈరోజు అయ్యప్పలుగా ఉన్నారు. ఆ భగవంతుని ప్రార్థించండి. ఈ ప్రాంతం బాగుపడాలి, అందరూ బాగుండాలి, అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలి, ఏ ఒక్కరికి కష్టాలు రావద్దు, మన రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని వారిని ఆ అయ్యప్ప వారిని కోరుకోమని మీ అందరి కోరుతూ, మీ అందరి కుటుంబాలు సంతోషంతో మీ కోరుకున్న కోరికలు అన్ని నెరవేరాలని మరి ఆ అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మీ ఆ వేడుకలో, మీ ఆనందంలో నాకు కూడా కొంత భాగం ఆ దేవుడు ప్రసరించాలని మీ అందరి ముందు ఆ అయ్యప్ప స్వామిని కోరుతా ఉన్నా. నాకు ఇంత కార్యక్రమం చిన్నగా ఇలా ఇల్లులో ఒక పూజ చేసే కార్యక్రమం చెప్పింది. మా ఆవిడ మా భక్తురాలు, నేను భక్తుడే, దేవుడు బాగా పూజిస్తా, కానీ మరి గంటలు గంటలు దీక్షలు ఎప్పుడు చేయ. నా పనంతా పేదవాళ్ళకి సహాయం చేయాలి, ఆరోగ్యం లేని వాళ్ళకి సహకరించాలి, మానవ సేవలే మాధవ సేవ ఉంటుందని ఒక నమ్మకం నాది.
అనంతరం అయ్యప్ప స్వాములకు ఇరుముడి వస్త్రాలను పంపిణీ చేయడంతో పాటు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ స్వయంగా స్వాములకు అల్పాహారాన్ని వడ్డించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.